హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చాలా డేస్ తర్వాత ఎంతో ఇంట్రెస్ట్తో రెడీ అయ్యానండి. ఎలా ఉన్నాను అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెయిర్ కూడా స్ట్రైట్ చేశాను అనమాట. అప్పుడప్పుడు ఫుల్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం చేస్తానండి, నార్మల్ అయితే చేయను. కానీ ఎప్పుడన్నా బాగా అబ్బా ఈరోజు మంచిగా రెడీ అవ్వాలి, ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను అనుకున్నప్పుడు కొన్ని కొన్ని శారీస్ మనం తెచ్చుకున్నవి నాకు కట్టుకోవాలని చాలా ఇష్టం అండి. సో అందులో ఈ శారీ, దీంతో పాటు మనకి గోల్డ్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాను, మీరు చూడండి. ఫస్ట్ ఇది చూపిస్తాను. అసలు సూపర్ సూపర్ ఉందండి శారీ అయితే, అసలుకి అంత బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి సిల్వర్ కాంబినేషన్ లో ఉంటుంది. Eleven ninety nine free shipping. So చాలా మంది బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అని అడుగుతూ ఉంటారు, ఇలా వస్తుంది అనమాట. మొత్తం వివింగ్. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి, ఇంకేం లేదు, వాట్సాప్ చేసేయండి, ఓకేనా? సూపర్ సూపర్ సో కొనుక్కున్నా కానీ చాలా చాలా డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట మీకు. ఇప్పుడు క్రిస్మస్ కదండి, చాలా మంది డిస్కౌంట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఈ శారీస్ అన్నీ కూడాను థౌజండ్ ఫిఫ్టీ త్రిబుల్ నైన్ ఈ రేటుకి అమ్మిన చీరలండి ఇవి. సో ఇప్పుడు వీటిలో మీరు ఏవైనా టూ పిక్ చేసుకోవచ్చు, ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి వచ్చేస్తాయి. అక్కడ మీకు ఫైవ్ హండ్రెడ్ అనేది మిగులుతుంది, ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ మిగులుతుంది అనమాట. సో శారీస్ చూపిస్తాను చూడండి, నచ్చితే మాత్రం తీసేసుకోండి, లేట్ చేయకండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కలర్ షేర్ చేస్తున్నాను ఒక డిజైన్లో. ఇదిగోండి, ఇది పట్టు టైప్లో వస్తుంది మనకి, పట్టు అండ్ టిష్యూ టైప్లో వస్తుంది. ఏవైనా రెండు తీసుకోండి, మీకు మంచి డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లాక్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇందాక చూపించాను కదా. సో దాంట్లో మనకి ఇది ఇంకొక కలర్ అనమాట. సో ఇది వచ్చేసి లాస్ట్, చాలా బాగుంటుంది. అన్నీ కూడా మెత్తగా ఉంటాయండి, మీకు గుచ్చుకోవడం అలా అస్సలు ఏమీ ఉండదు అనమాట. చాలా చాలా మెత్తగా ఉంటాయి, అస్సలు మీరు భయపడాల్సిన పని లేదు, అమ్మో చీరలు ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పి. నెక్స్ట్ నేను వేర్ చేసిన శారీ తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి. ఇది just eleven ninety nine free shipping. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి మంచిగా వైట్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అందుకే ఈరోజు నేనైతే వైట్ కలెక్షన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇది ఎప్పటి నుంచో కట్టుకోవాలి కట్టుకోవాలి అనుకుంటున్నా. సో
సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసారు కదా వీడియో. శారీస్ ఏమైనా నచ్చితే చెప్పండి. ఇంక ఇది వచ్చేసి అమ్మ వాళ్ళు పెళ్ళికి ముందు ఇక్కడికి వచ్చినప్పుడు అనమాట, శుభలేఖలు ఇవన్నీ ప్రింట్ చేయించి తీసుకొచ్చాడు అప్పుడే అన్నయ్య. సో ఇక్కడే ప్రింట్ చేయించాం శుభలేఖలు అవి. శుభలేఖ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చూడండి. దీంట్లో మా వదిన పేరు కూడా ఉంటుంది చూడండి, ఓకేనా? అది కూడా అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది పైన.
ఆహ్, శుభలేఖలు అంటే పెళ్ళంటే చాలా పనులుంటాయండి. ఇది మనందరికి కూడా తెలుసు. అసలింక మామూలుగా కాదనమాట. అప్పుడైతే నిజంగా పెళ్ళికి ముందు నేను ఊరెళ్ళాను గదా! ఆ పనులని, ఈ పనులని నేను సొంతంగా ఏమన్నా స్టిచ్చింగ్ చేయించుకుందామన్నా గూడా నాకసలు టైం లేదు తెలుసా అండి. అంత బిజీ అనమాట. నిజంగా నాకప్పుడు అర్థమైంది. అ- అవతల వాళ్ళ పెళ్ళిళ్ళకెళ్ళి ఎంజాయ్ చేయడం వేరు. మన ఇంట్లో పెళ్ళుంటే మనకసలు ఎంజాయ్‌మెంట్ ఉండదని అప్పుడు అర్థమైందండి నాకు. నిజంగా చెప్తున్నా లిటరల్లీ అస్సలు ఎంజాయ్‌మెంట్ ఉండదండి. మన ఇంట్లో పెళ్ళైతే మనకసలు ఉండదనమాట. మెయిన్‌లీ మన ఇంట్లో మన సొంత వాళ్ళకి పెళ్ళైతే అన్నకో, అక్కకో, చెల్లికో అసలేమీ ఉండదు. ఎందుకంటే అంతా అరేంజ్‌మెంట్ జేసుకోవడం, వాళ్ళేమన్నా అనుకుంటారేమో, వీళ్ళేమన్నా అనుకుంటారేమో. సో, ఇట్లా ఇట్లా అంటే మన మైండ్ అట్లా ఉంటదనమాట. నిజంగా చెప్తున్నానండి. నాకు అంటే ఈ పెళ్లి చేసిన తర్వాత నాకున్న ఎక్స్‌పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తున్నా అనమాట. మా బ్రదర్‌కి పెళ్లవుతది అనుకున్నాను గానీ, ఇంత ఫాస్ట్‌గా కుదిరి అయిపోతది సడెన్ సడెన్‌గా అని అనుకోలేదు. ఏదైనా అంటారు కదా! కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అని చెప్పి. సో, అది ఆ రోజు శుభలేఖలు తీసుకొచ్చినప్పుడు తీసా అనమాట గుర్తుగా ఉంటదని. పెళ్లి యాక్చువల్లీ అయిపోయిందండి. సెవెంత్‌న శనివారం రోజు అయిపోయింది. ఆహ్, ఆ తర్వాత రోజే ఆదివారం అనమాట. నాకు శుభలేఖ బా నచ్చింది. సింపుల్‌గా మంచిగా బావుంది. మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో గూడా చెప్పండి. పెళ్లి అయిపోయి కూడా దాదాపు ఒక టెన్ డేస్ అలా అయిపోతుందండి. సెవెంత్ కదా! పదహారు రోజుల పండగ గూడా వచ్చేస్తుందనమాట. సో, యాక్చువల్‌గా ఇప్పుడు కొత్త కోడలు మా ఇంట్లో ఉంది. అక్కడ విలేజ్‌లో. <chuckles> నేనొచ్చేసి ఇక్కడున్నాను. అప్పుడు ఫుల్‌గా అన్నీ నేనైతే ఊరికి ఊరికెళ్ళాలనే హడావుడిలో అన్నీగా ప్యాకింగ్‌లన్నీ చేసుకోవడం, అన్నీ చూసుకోవడం, శుభలేఖలు ఎవరికివ్వాలి, ఏంటి అని చూసుకోవడం, ముందుగా దేవుడి దగ్గర పెట్టుకోవడం, నెక్స్ట్ పసుపులు రాసుకోవడం, గంధాలు రాసుకోవడం. సో, ఈ ప్రాసెస్‌లో ఉందనమాట. నాకు వెడ్డింగ్ కార్డ్ మీదున్న ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. సింపుల్‌గా ఉన్నట్టు అనిపించింది. చాలా బాగుంది. సో, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి నాకైతే కామెంట్స్‌లో. ఆహ్, సో, ఇది మనయే సెలెక్ట్ చేశాడు. మేము ఎవరం వెళ్ళలేదండి. అబ్బా! అప్పుడంతా బ- బట్టల Shopping అని, పట్టు చీరల Shopping అని, పెళ్లి కూతురు శారీ Shopping అని, సో, అట్లా అట్లా తిరగడం అయిపోయిందండి. నా Shopping అంటారా, నేనేం కొనుక్కున్నాను అనేది కూడా షేర్ చేస్తాను తర్వాత vlog లో మీకు నేను. సో, ఈ వీడియో నేను ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నానండి. నాకు అస్సలు కుదరటలేదనమాట. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఆర్డర్స్ అని, ప్యాకింగ్స్ అని సంథింగ్. అందులో నాకు మళ్ళీ కూడా కోల్డ్, కఫ్, ఫీవర్ అటాక్ అయ్యాయండి ఊర్లన్నీ తిరగడం వల్ల. నిజంగా కోల్డ్ వచ్చేస్తే అస్సలు మామూలు ఉండదు కదండి. అబ్బా! చాలా నరకంగా అనిపిస్తుందండి కోల్డ్ వస్తే. అస్సలు ఇంకా ఎలాగుంటుందంటే ఏదో ఒక పెద్ద వైరస్ వచ్చేసింది మన ఒంట్లోకి అన్నట్టు ఉంటుంది. సో, ఇక్కడ నేను శుభ్లాక్ ఓపెన్ చేశాను. చూడండి మొత్తం అంతా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి షూర్గా. రాజేష్ సింధు, మా వదిన పేరు సింధు అండి. పేరు కూడా బాగుంది కదా. <chuckles> ఆహ్, జస్ట్ నార్మల్ ఆహ్, సింపుల్‌గా ఉంటది శుభలేఖ. మన తెలుగు వాళ్ళ శుభలేఖ మీ అందరికి కూడా తెలిసిందే కదా! Wedding cards ఇలానే యాక్చువల్లీ అందరివి ఇలానే ఉండొచ్చు మేబీ. అన్నయ్య అన్నయ్యకి నచ్చినట్టు చేపిచ్చాడు. ఇక్కడ ఒకటి పెద్ద బజార్‌లాగా ఉంటదనమాట. శుభలేఖలు అవన్నీ ఒకే చోట ప్రింట్ చేస్తా ఉంటారు. సో, అక్కడికెళ్ళి చేపిచ్చాడనమాట హైదరాబాద్‌లోనే. ఇక్కడే చాలా వరకు ష ఇక్కడే చేశారు. మా పెళ్లి పెళ్లి బట్టలు పెళ్లి కూతురువైనా, మా అన్నయ్యవైనా గానీ ఇక్కడే చాలా వరకు అయిపోయాయండి. తర్వాత తను వాళ్ళ ఊర్లో తీసుకుంది. ఇంకా అన్నయ్య ఎక్కువ శాతం ఇక్కడే తీసుకున్నాడు. కొన్ని కొన్ని తీసుకోవడానికి టైం సరిపోలేదన్నమాట. పెళ్లి బట్టలు సూట్ కానీ, షార్వాణి కానీ, సంథింగ్ కోట్ కానీ, సో ఇవన్నీ ఇక్కడే తీసుకున్నాడు. మనకి హైదరాబాద్లో పెళ్లి షాపింగ్కి నిజంగా చాలా బాగుంటుందండి. ప్రైజెస్ అవన్నీ చాలా రీజనబుల్ ఉంటాయి. ఇంకా ఎక్కడన్నా మనం చూడాలి అంటే చాలా రేట్లు ఉంటాయన్నమాట. హైదరాబాద్లో అలా అయితే కాదండి. మీకు మంచిగా అంటే ఎవరైనా పెళ్లి Shopping చేసుకోవాలనుకుంటే హైదరాబాద్ రమ్మని నేనైతే చెప్తాను. మీకు బడ్జెట్లో తక్కువ రేట్లో అయిపోతాయని నేను చెప్తానండి పెళ్లి Shopping మాత్రం. సో షూర్గా మీలో ఎవరైనా పెళ్లి చేసుకుంటా ఉంటే కొత్తగా పెళ్లి Shopping మాత్రం హైదరాబాద్. సో నేను కొత్తగా సిల్వర్ పట్టు శారీస్ తెప్పించాను, ఒకసారి చూడండి, నచ్చితే కొనుక్కోండి, వీడియో వస్తుంది.
హలో అండి, హాయ్. నా కూతురు చూడండి ఎలా హెల్ప్ చేస్తుందో. సో ఎలా ఉన్నారు? Christmas, Sankranti, new year. So ఒక మంచి ఒక గ్రాండ్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. నిజంగా మీరు చూసారు అంటే అస్సలు వదిలిపెట్టరు అనమాట, అంత బాగున్నాయి. నేను ఒకసారి మీకు ఇలాగ సూట్ కేస్ లాగా వస్తుంది అనమాట ప్యాకింగ్ అయితే. కొంచెం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
నిజంగా ఇవి పేస్టల్ కలర్స్ అండి, భలే వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడైతే ఎంత బాగుంటున్నాయి అంటే కట్టుకుంటే కూడా చాలా రిచ్ లుక్ ఉంటున్నాయి. బ్లౌజ్ కొంచెం వర్క్ చేయించుకొని కనుక వేసుకుంటే ఏ పదివేలు పదిహేను వేలు పెట్టి కొనుక్కున్న చీరలా ఖచ్చితంగా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇక్కడ నేను చూపిస్తుంది కట్ వర్క్ లేస్ కూడా వస్తుంది. దీంట్లో మనకి మొత్తం ఫోర్, ఇక్కడ నేను చూపిస్తుంది లావెండర్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి, అది బాగుంది ఇది బాగుందని కాదు, అన్నీ కూడా సూపర్ సూపర్ ఉన్నాయి. సో శారీ ప్రైస్ ఎంత ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. Just only two thousand free shipping అండి. కలర్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ కదండి, ఎంతైనా బాగుంటాయి. సో నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి.